హే హలో ఆల్, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు అయితే మేము స్ట్రాబెర్రీ ఫెస్టివల్ అంటే ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటివైతే వెళ్ళేసి చూద్దాము. బట్ ఇక్కడ బిగినింగ్లో కొన్ని షాప్స్ అయితే ఉన్నాయి చూడండి. ఇక్కడ మన గ్రీన్వుడ్లో మేము ఉన్న చోట దగ్గరగా మొత్తము రోడ్డు అంతా క్లోజ్ చేసి షాపులు అయితే పెట్టినారు. ఆ రోడ్డు లోపలికి అయితే వెళ్ళి చూద్దాము. దానికన్నా ముందు ఇక్కడ కొన్ని ఏవో పిల్లలు అవన్నీ ఉన్నాయి చూస్తున్నారు. Abby's closet $5 and $10 racks అంట. సో అవన్నీ ఏంటో ఉన్నాయి. అండ్ then ఆ లోపలికి వెళ్ళి అయితే చూద్దాము ఏమున్నాయి ఏంటి అనేది. కార్న్ కాబ్ హట్ అంట. అండ్ then card Weaver, ఇవన్నీ ఇక్కడ మనకు గిన్నెలు పెట్టుకుండే దానికి తయారు చేస్తున్నారు, బాగున్నాయి. సో అండ్ then tea, ఇట్లా టీ కెటిల్కి హాట్ పెట్టుకునే దానికి అనమాట. మనకు జీన్స్ ప్యాంట్ బ్యాగ్ అయితే చూడండి, మన చినిగిపోయిన బ్యాగ్తో మా విదురు జీన్ ప్యాంట్ బ్యాగ్ అది బాగుంది. అది look beautiful man. Jeans pant bag ఎప్పుడైనా చూసారా? చూడండి, జీన్స్ ప్యాంట్ని ఇంత బాగా యూటిలైజ్ చేసుకునే షాప్ అయితే ఇదే అని చెప్పొచ్చు. సూపర్గా ఉంది. ఇక్కడ వీనో విల్లా, ఇక్కడ వచ్చేసి వైన్ అమ్ముతారు చూడు. చాలా మంది డ్రింక్ చేస్తున్నారు, ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మనకు బట్టలు ఇవన్నీ అయితే ఉన్నాయి. జిమ్ అండ్ then అన్ని బిజినెస్లు ప్రమోషన్ టైపు. అండ్ then ఇక్కడ మనకు కొన్ని వచ్చేసి చెట్లు మొక్కలు ఇవన్నీ అయితే అమ్ముతున్నారు. Where is my Varun and Vidur man? ఇక్కడ వచ్చేసి అమెరికన్ లీజియన్ పోస్ట్ అంట. ట్రూప్స్ ఇక్కడ మనము మిలిటరీలో వీటిలో చేరేదానికి పిల్లలను అట్రాక్ట్ చేసేదానికి పెట్టినారు. And then Bayer soap company అంట. సో సోప్ తయారు చేసే కంపెనీ ఇక్కడ ఏదో చూస్తున్నారు వీళ్ళు పిల్లలు. సో సోప్ కంపెనీ అయితే ఉన్నారు. వచ్చేసి మనకు రిస్ట్ బ్యాండ్స్ ఇవన్నీ హోమ్ మేడ్ తయారు చేసినవి అయితే అమ్ముతున్నారు. అండ్ then ఇక్కడ వచ్చేసి బట్టలు అయితే పెట్టున్నారు. వావ్, మనకు వచ్చేసి బిజినెస్ ప్రమోషన్స్ ఇవన్నీ చాలా బాగా చేసుకోవచ్చు మనం కూడా. ఓ మ్యాన్, ఇక్కడ చూడండి స్ట్రాబెర్రీ ఫెస్టివల్, స్ట్రాబెర్రీతో తయారు చేసిన ఐటమ్స్కి ఎంతమంది క్యూలో అయితే ఉన్నారు. అండ్ then ఇక్కడ మనకు హ్యాండ్ మేడ్ జర్మ్స్ అంట. Oh man, too crazy man, hand made germs అంట. మన పచ్చలని మరకత హనుమాన్ ఇవన్నీ ఉంటాయి కదా మనకు. సో ఇవన్నీ రియల్ అనుకుంటా, మనకైతే తెలియదు వీటి ఆథెంటిసిటీ. బట్ పీపుల్ అయితే చాలా క్రేజీగా అయితే కొంటున్నారు. Where is my wife and kids, man? I don't want lose them, guys. నేను ఇక్కడ మన ఫైనాన్షియల్ సర్వీసెస్ కంపెనీ అయితే ఉంది. ఏం చేస్తున్నారు ఏంటి అని. నేను ఇక్కడ మనకు కొన్ని జుట్టుకు పెట్టుకునేటి ఇవన్నీ అయితే ఉన్నాయి, హెయిర్ క్లిప్స్ ఇటువంటివి. ఇక్కడ వచ్చేసి సోప్స్, హ్యాండ్ సోప్స్, చిన్నపిల్లలకు బట్టలు అమ్మడము క్రేజీగా అయితే ఉన్నాయి. ఫోటోగ్రఫీ బూత్ అనుకుంటా. సో ఫోటోగ్రఫీ బూత్ అయితే ఉంది ఇక్కడ. ఆర్ట్ అంట, not photography. Wow man, art అయితే సూపర్గా అయితే ఉంది ఇక్కడ. అండ్ then ఇక్కడ ఈ స్ట్రాబెర్రీ ఫెస్టివల్లో స్ట్రాబెర్రీ డ్రింక్స్ ఏమో అమ్ముతున్నారు, స్ట్రాబెర్రీ రిలేటెడ్. ఇక్కడ వచ్చేసి ఫుడ్ ట్రక్స్ అయితే ఉన్నాయి. సో కెటిల్ కార్న్ అంట, ఇది వచ్చేసి పాప్కార్న్ అయితే అమ్ముతున్నారు ఇక్కడ. అండ్ then again ఇక్కడ వచ్చేసి మనకు ఫుల్ బట్టలు అయితే ఉన్నాయి. బట్టలు ఫుల్గా కొనే వాళ్ళు అయితే కొంటున్నారు. అండ్ then key chains కానీ, ఇక్కడ వచ్చేసి పిల్లలకు ప్యాంట్లు, క్యాప్స్. వావ్, ఇది వచ్చేసి క్యాంప్ క్రీపర్ అంట. సో అన్ని బిజినెస్ మ్యాన్ ఇవి, బిజినెస్ ప్రమోషన్స్. ఈడొచ్చేసి న్యూట్రిషన్ ప్రమోషన్స్ అంట, spin to win. Wow. And then people వచ్చేసి ఫుడ్ ట్రక్. సో ఎక్కడైతే ఫుడ్ ట్రక్ ఉందో అక్కడ జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. మా వరుణ్ వెదురు అయితే ఇక్కడ ఉన్నారు. సో ఇక్కడ వచ్చేసి సమ్మర్ టైప్ అనుకుంటా అది ఉన్నారు. సో మన ఫుడ్ ట్రక్ ఇది. ఫుడ్ ట్రక్లో స్వీట్ టీ ఫుడ్ ట్రక్ అంట. సో అన్ని రకాల డ్రింక్స్ ఇవన్నీ అయితే ఉన్నాయి అనుకుంటా. ఇక్కడ వచ్చేసి
That thing's cool. Yeah. Thank you.
పిల్లలకు సంబంధించినవి
3D. 3D.
3D toys అంట పిల్లలకి.
Thank you so much, guys. Have a
ఇక్కడ వచ్చేసి choose your flavour, banana, black, అన్ని డ్రింక్స్ ఇవి. స్వీట్ టీ అండ్ స్వీట్ అంటే ఇవన్నీ అయితే ఉన్నాయి. మా విదురు ఏనుగును కొన్నాడు, వరుణ్ వచ్చేసి స్నేక్ అంట. సో మొత్తం మీద ఏదో వాళ్ళకి కావాల్సిన రెండు చిన్న టాయ్స్ అయితే కొన్నారు. ఇక్కడ వచ్చేసి సోపు, ఇక్కడ వచ్చేసి క్యాప్స్ ఇవన్నీ అయితే ఉన్నాయి. సో అన్ని హ్యాండ్ మేడ్ బిజినెస్లు ఇవన్నీ బాగా ప్రమోషన్కి అయితే యూస్ఫుల్ అయితే ఉన్నాయి. Then bakery, direct bakery items, bakery అయితే పెట్టున్నారు. ఇక్కడ వచ్చేసి బట్టలు, ప్రోమ్ డ్రెస్సెస్, పార్టీ వేరు, ఆయన పెళ్ళిళ్ళకు ఇవన్నీ. ఎందుకంటే ఆ ఎదురుకే షాప్ ఉంది వాళ్ళది, కుట్టే వాళ్ళది. సో వాళ్ళే ఇక్కడ పెట్టి ఉన్నారనమాట మనకు. అండ్ then ఇక్కడ వచ్చేసి మనకు ఇవన్నీ మళ్ళీ హ్యాండ్ మేడ్. సో ఆల్మోస్ట్ అన్నీ హ్యాండ్ మేడ్, ఎక్కడ దొరకని ఐటమ్స్ ఉంటాయి కదా, కొద్దిగా పీపుల్కి అట్రాక్టివ్గా ఉండి అటువంటి ఐటమ్స్ అయితే పెట్టున్నారు. ఇక్కడ వచ్చేసి సోప్ అనుకుంటా, మళ్ళీ సోపా క్యాండిలా. సో యూజువల్గా ఇక్కడ చాలా వరకు క్యాండిల్. సో చాలా వరకు ఏంటంటే క్యాండిల్స్ అమ్ముతుంటారు చెక్క ఇళ్ళల్లో వాసన మంచిగా రావడానికని. ఇవి వచ్చేసి మనకు డోర్ మ్యాట్స్ చూడు, వీళ్ళు ఓన్గా చేసినట్టున్నారు, బాగున్నాయి డోర్ మ్యాట్స్ కూడా. అండ్ then అందరూ పీపుల్ స్ట్రాబెర్రీ ఫెస్టివల్ అని కొందరు చేతులకు డ్రాయింగ్స్ ఇవన్నీ అయితే వేసుకున్నారు. వచ్చేసి మనకు చెవులకు పెట్టుకునేవి లోలాకులు, లోలాకులు అంటాం, ఏమంటాం మరి, చిన్న చిన్న కమ్మలు ఆ టైప్ అయితే ఉన్నాయి. అండ్ then ఇవన్నీ మనకు welcome boards, key chains ఇవన్నీ ఇక్కడైతే అమ్ముతున్నారు. అన్నీ హ్యాండ్ మేడ్ ఇవన్నీ. సో బాగా చిన్న చిన్న బిజినెస్లు ఉంటాయి కదా, సో అవన్నీ బాగా ప్రమోట్ చేసుకుంటున్నారు. ప్రమోషన్ ఒకటి ప్లస్ సేల్ రెండింటికి యూస్ఫుల్ అనమాట. సో ఇక్కడికి వచ్చేసి మనకు హ్యాండ్ వాష్లు ఇవన్నీ అయితే ఉన్నాయి. వ్యాక్స్ అంట, సాయ్ వ్యాక్స్ స్మెల్స్. సో ఇవన్నీ అయితే అమ్ముతున్నారు. ఇక్కడ వచ్చేసి బ్యాక్ సెల్ క్లియరెన్స్ $5 అంటాయి టీ షర్ట్లు, అవన్నీ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ వచ్చేసి మనకు హ్యాండ్ మేడ్ ఐటమ్స్ ఇవన్నీ చాక్లెట్స్. ఫుల్ జనాలు అయితే చాక్లెట్లు కూడా బాగా ఉన్నారు. హ్యాండ్ బ్యాగ్స్, క్యాప్స్ తయారీ అవన్నీ వీళ్ళు ఓన్గా తయారు చేసినవి. ఇక్కడ కీ చైన్స్ ఇవన్నీ అయితే అమ్ముతున్నారు. And then Halloween related items అవన్నీ అయితే అమ్ముతున్నారు ఇక్కడ మనకు. సో వావ్, చిన్న చిన్న హ్యాండ్ మేడ్ ఐటమ్స్, ర్యాబిట్ ఇవన్నీ అయితే తయారు చేసి అమ్ముతున్నారు ఇక్కడ ఈ షాప్లో. మనకు ఇక్కడ వచ్చేసి అంటే చిన్న చిన్న బ్యాగ్స్ అనుకుంటాయి. బ్యాగ్సా లేదంటే పిల్లలకి క్లీనింగ్ అందుకు పెట్టుకుంటాం కదా ఆ టైపు, ప్లస్ హాట్ బాక్స్ కింద పెట్టుకునే దానికి అవన్నీ. ఇక్కడ వచ్చేసి చిన్నపిల్లలకి స్ట్రాబెర్రీ ఇవన్నీ అయితే వేస్తున్నారు.
ఓకే, పిల్లలకి వచ్చేసి టాటూలు వేస్తున్నారు, స్ట్రాబెర్రీ టాటూస్ అయ్యా. ఓ చాలా పెద్ద సెటప్ ఉంది ఈ ఏరియా. ఇక్కడ వచ్చేసి రెండు సైడ్లు ఉన్నాయి షాపులు, అటు సైడ్ ఇటు సైడు. సో అన్నీ కవర్ చేయడము, రెండు సైడ్లు కవర్ చేద్దాము వీలైనంత వరకు ఏమేమి ఉన్నాయి అంటే. ఫుడ్ ట్రక్స్ బిజినెస్ కూడా బాగానే నడుస్తున్నాయి. ఎక్కడైతే ఫుడ్ అదేవిధంగా డ్రింక్స్ ఇవన్నీ అమ్ముతున్నారో అక్కడ చాలా మంది అయితే ఉన్నారు. ఈ షాప్ ఒకటే కొద్దిగా తక్కువ ఉన్నట్టున్నారు ఎందుకో. యామీస్ అంటే ఏదో ఇది Amy's ice paradise ice cream shop ఇది. దీనికి కొద్దిగా తక్కువే ఉండాలి జనాలు. అక్కడ ఇక్కడ రోడ్డుకు రెండు సైడ్ల మనకు జనాలు అయితే ఫుల్గా అయితే ఉన్నారు. చిన్నగా మనం నడుచుకుంటూ చిన్నగా చూసుకుంటూ అయితే వెళ్దాము. Custom welded permanent jewellery, jewelleries కూడా అమ్ముతున్నారు. ఇటు సైడ్ ఏమో డాగ్ రిలేటెడ్ ఐటమ్స్, ఇటు సైడ్ ఏమో ఏదో బిజినెసెస్, ఇటు అన్ని హ్యాండ్ క్రాఫ్టెడ్ స్టఫ్ అయితే ఇక్కడ అమ్ముతున్నారు. క్యాండీ హట్ అయితే ఉంది ఇక్కడ. పిల్లలు అయితే పాపం ఊపులు అయితే ఉన్నారు, పిల్లలు ఎగబడుతున్నట్టున్నారు. లైన్ ఒక రకంగా ఉంది, మరి అక్కడ ఫుడ్ ట్రక్కుల దగ్గర ఉన్నంత అయితే లేదు. వెటరన్ ఓన్డ్ అమెరికన్ మేడ్ అంట అది. వ్యాపారం చూడు, వెటరన్ ఎక్స్ మిలిటరీ అని చూపించుకుంటున్నాడు. సో కొందరు ఏంటంటే ఎక్స్ మిలిటరీ అంటే కొంటారు. ఇది క్యాడన్ క్యాండీ హట్ ఇది. అవతల సైడ్ కూడా మనకు చాలా షాప్స్ అయితే ఉన్నాయి. వెళ్ళి చూద్దాము దాన్ని. మా వరుణ్ విధులు అయితే నాకు కనపడకుండా పోయినారు. నేనేమో ఈ వీడియో తీసుకునే బిజీలు అయితే ఉండా.